నువ్వు రైతువా లేక బ్రాండ్ క్రియేటరా? ఈ వీడియోని ఆలోచన పూర్తిగా మార్చేస్తుంది. ప్రతి రైతు పంటను ఉత్పత్తి చేస్తాడు, కానీ కొంతమంది రైతులు మాత్రమే గుర్తింపు పొందుతారు. ఎందుకంటే వారు కేవలం పంట పెంచరు, తమ పంటకు పేరు పెడతారు. నేను రైతునే, కానీ ఒకరోజు గుర్తించాను, పూలు పండించడం కాదు, వాటిని ఒక బ్రాండ్గా పొజిషన్ చేయడంలోనే లాభదాయకమైన మార్గం ఉందని. ఆ ప్రయాణంలో నాకు సహకరించింది AIMKART మరియు Arka SAVi అనే ఈ రోజ్ వెరైటీ. AIMKART నీ పూలను మార్కెట్లో ఒక పూలుగా కాకుండా ఒక కథలాగా ఎలా ప్రమోట్ చేసుకోవాలి అనే విషయం మీకు నేర్పుతుంది. నీ కృషి, నీ విలువ, నీ మట్టి ఇవన్నీ కలిసి ఒక బ్రాండ్ అవుతాయి. Arka SAvi rose నీ పూలకు నాణ్యత ఇస్తుంది, AIMKART నీకు గౌరవం తెస్తుంది. ఇప్పుడే స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, మీకు లింక్ అది వస్తుంది. లింక్లో వెబినార్ రిజిస్టర్ అవ్వండి, వెబినార్లో కలుద్దాం. రైతు నుంచి ఒక బ్రాండ్ అవ్వడం అనే ప్రయాణాన్ని మొదలు పెడతాం. వెబినార్లో కలుద్దాం. జై హింద్.